ఇక విద్యా వ్యవస్థను వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన ఘనత ఎమ్మెల్యే సునీతారెడ్డికి చెందుతుందని మెదక్ DCC అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన ఎంతో మంది ఉన్నప్పటికీ అధిష్టానం పిలుపు మేరకు అప్పుడు కలిసి పనిచేశామన్నారు. పనులను రద్దు చేసినట్లు భారాస నాయకులు చేస్తున్న ఆరోపణలు సరికాదని పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి అన్నారు. ఎన్నికల సమయంలో నిధులు మంజూరు చేసినట్లు చెప్పారని, కానీ వాటికి నిధులు విడుదల చేయలేదని విమర్శించారు. తాము అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి అన్ని విషయాలలో ముందుంటామని తెలిపారు.
మాట్లాడారు. అసలు ఈ వర్కుల విషయంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడానికి అసలు అర్హత కూడా లేదు. నిజంగా చెప్పాలంటే ఆ భాష వాడన్నా లేదు, కానీ అసలు ఆ అంశాన్ని ఎత్తడానికి కూడా వాళ్ళకి సిగ్గు ఉండాలంట. కాంట్రాక్టర్ వ్యవస్థను కుప్పగూల్చింది మీరు, నిధుల మళ్లింపు చేసింది మీరు, కాళేశ్వరం కొరకు నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాల అభివృద్ధిని కుప్పగూల్చింది మీరు. మీరు చెప్తున్నారు వర్కులని ఆగా మేఘాల మీద ప్రజలకు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఫండ్స్ లేకుండా ఫండ్స్ కొరకు మీరు వర్కులను శాంక్షన్ చేసి ఎన్నికలకు పోయి
వాళ్ళ మధ్యలో విడదీసి పబ్బం గడుకోవాలనే తాపత్రయంతో వారు ఉన్నట్టు కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి, ఎంతోమంది త్యాగాల ద్వారా ఆ రోజు వారికి సభ్యత్వం లేకపోయినా టికెట్ ఇచ్చి తిరుగుతున్నారు చూడు, అందరూ కూడా ఒకప్పుడు నేను వ్యతిరేకించిన మేం ఇక్కడ ఉన్న వాళ్ళం కాంగ్రెస్లో ఉన్నప్పుడు నీకోసానికి మేము ఏయాస ప్రయాసాలు పడి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా కేసులు పెట్టించుకొని ఆనాటి విఠల్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, కామ్రేడ్ విఠల్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, మదన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, మాలో ఉన్నా కానీ మదన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నివెట్టుకొని ఎన్ని వ్యయాసాలు కేసులు పెట్టించుకుని ఉన్నాం. కానీ ఇలా బుద్ధి లేకుండా ఈరోజు మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.